పక్కన. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 November manufacturing, October manufacturing, November registration, 2033 November వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి 10 సంవత్సరాలే, మన దగ్గర 15 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ఇంకో 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. ఈ బండి 2028 నవంబర్ వరకు ఇక్కడ పనిచేస్తుంది. తర్వాత ఆన్లైన్లోకి వెళ్ళి తీసేసి ఇనుప సామాన్కు వారేసుడే ఉంటుంది. అందుకే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే 5-6 సంవత్సరాలు తిరిగి బండ్లు అమ్ముకుంటారు. అవి మనం అక్కడ తీసుకొచ్చి వైట్ బోర్డును, ఎల్లో బోర్డు 7 సీటర్ అయితే వైట్ బోర్డు చేపిస్తాం. ఒకవేళ వైట్ బోర్డు బండి అయితే మళ్ళీ ఏ బోర్డు అయినా అక్కడ ట్యాక్సీ కట్టి నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ ఉన్న నెంబర్ పోయి కొత్తగా ఫ్రెష్ నెంబర్ వస్తుంది. Hyundai క్రెట 1.6 SX, auto gear, డీజిల్ బండి, రెండు ఎయిర్ బ్యాగులు, పుష్ బటన్ స్టార్ట్, నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Steering controllers, cruise control, voice commanding, ఆ diamond cut alloy wheels, ABS brake వస్తుంది. సన్ రూఫ్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటాయి. డీజిల్ బండి హ్యుందాయ్ క్రెటా 2018 10వ నెలలో తయారైంది. 2018 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 11వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం 56,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 2 లక్షల పైన గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. 2018 10వ నెలలో తయారైంది. 2018 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 11వ నెలల వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఆటో గేరు, నీళ్ళలో మునిగిన బండి కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బానెట్ దాల్దే. టైర్లు 50-60% మాత్రమే ఉన్నాయి. డైమండ్ కట్టు, డీజిల్ బండి, ఆటోమేటిక్, హ్యుందాయ్ క్రెటా. ఇక్కడ ఒక గీత ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్, ఎక్కడ పెయింట్ పడలేదు. కేవలం 56,547 మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సన్ రూఫ్ ఉంది, auto climate control AC, push button start వస్తుంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్ సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైజు 10,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఓన్లీ SX ఇది. SX optional అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. స్టెప్నీ టైర్ కూడా వాడిర్రు, ఇది కూడా 50% లోపే ఉంది. అన్ని షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నట్టున్నాయి. రియర్ కెమెరా ఉంది. చలో. కస్టమర్ ధర 12, సారీ, 10,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టైర్లు అయితే 50% లోపే ఉన్నాయి. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. ఇంటీరియర్ అంతా నీట్గా ఉంది. కస్టమర్ బండి సార్ ఇది, డీలర్ది కాదు. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది, నేను వీడియో చేస్తున్నా. 2018 11 నెల రిజిస్ట్రేషన్ అయింది. హ్యుందాయ్ క్రెటా 1.6 SX, sun roof బండి. కస్టమర్ ధర 10,90,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ పెట్టుకోవచ్చు. నెంబర్ చేంజ్ అవుతుంది, ఈ నెంబర్ ఉండదు. ఈ బంపర్లో కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి.
ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. మీరు కొండపోతా అంటే ఇక్కడనే మీకు అప్పచెప్తా.